హాయ్ అందరికీ, welcome back to Serial Sync Telugu. ఈరోజు సీరియల్ వచ్చేసి బ్రహ్మముడి. బ్రహ్మముడి సీరియల్ ప్రోమోలో ఏం జరగబోతుంది, అసలు ట్విస్ట్ ఏంటి చూడాలంటే ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. అని చెప్పేసి మనీ ఇచ్చేస్తాడు. నువ్వు అడగాల్సింది డైరెక్ట్గా అడగాలి కానీ ఇలా తిట్లు తిని ఇలా మాటలు తినాలా కాంచనతోటి అని చెప్పేసి తిడతాడు. ఏ పోనీ అని చెప్పేసి పారు అయితే వదిలేస్తుంది. దీపని అయితే అందరూ కిందికి వస్తారు. కిందికి వచ్చి దీపని అయితే నిలదీస్తారు. దీప చెప్పకుండా సైలెంట్గా ఉంటుంది. ఇక కార్తిక్ అయితే బయట ఫోన్ మాట్లాడుతూ లోపలికి వచ్చేస్తాడు. శౌర్య ఉండి, నాన్న నిన్ను తాతయ్య పిలుస్తున్నాడు, హాల్లో ఉన్నారు అంతా, నువ్వు అక్కడికి రా అని చెప్పేసి శౌర్య వస్తుంది. ఏంటి అందరు ఇక్కడ మీటింగ్ పెట్టారు, కొంపదీసి శౌర్య బర్త్డే అని తెలిసిపోయిందా ఏంటి అని కార్తిక్ అయితే టెన్షన్ పడుకుంటూ వస్తాడు. ఈరోజు శౌర్య స్కూల్కి ఎందుకు వెళ్ళలేదు, శౌర్య నువ్వు ఎందుకు స్కూల్కి వెళ్ళలేదు అని అడుగుతాడు. ఏమీ లేదు తాతయ్య, నాకు వెళ్ళాలని లేదు అని శౌర్య చెప్తుంది. అసలు నేను ఒక క్వశ్చన్ చేయాలనుకుంటున్నాను అని చెప్పేసి అడుగుతాడు. ఫస్ట్ మాకు ఈరోజు పని ఉంది బయట అని చెప్పేసి కార్తిక్ అంటాడు. అది ఏం పని చెప్పు అని అంటే, నాకు నా కూతురికి బయటికి వెళ్ళే పని ఉంది, నేను బయటకు వెళ్ళాలి అని చెప్పేసి కార్తిక్ అంటాడు. సరే వెళ్ళండి అని చెప్పేసి అంటాడు. ఒక్క నిమిషం అని చెప్పేసి మళ్ళా వాళ్ళ తాతయ్య అంటాడు. ఏమైంది తాతయ్య అని చెప్పేసి అడుగుతారు. ఒక నిమిషం ఆగండి, అసలు ఈ పిక్చర్, ఈ డ్రాయింగ్ ఏంటి, ఈ డ్రాయింగ్లో ఉన్నది ఎవరు అని శౌర్యని అడుగుతాడు. ఈ డ్రాయింగ్లో ఉన్నది ఎవరు, ఈ పాప ఎవరు అంటే బర్త్డే పాప అని అడుగుతారు. ఇది ఏంటి అంటే కేక్ అని చెప్తుంది శ్రావ్య. ఈ ఈ డ్రాయింగ్లో ఈ పాప ఎవరు శౌర్య అని అడుగుతాడు. ఈ పాప బర్త్డే పాప అని చెప్తుంది. ఇదేంటి అంటే కేక్ అంటుంది. ఇక్కడ వెనక ఉన్న వాళ్ళంతా ఎవరు అని చెప్పేస్తే ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళంతా ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్, అక్కడ బర్త్డే జరుగుతుంది అని చెప్పేసి శౌర్య ఆ డ్రాయింగ్ గురించి చెప్తుంది. మరి ఈ రోజు నువ్వు స్కూల్కి ఎందుకు వెళ్ళలేదు అని అడుగుతాడు. కానీ అది చెప్పదు. అరే రే నిజం తెలిస్తే నేను స్వెటరు, డ్రెస్సులు, బుక్స్ అన్నీ కొనిద్దాం అనుకున్నా తాతయ్య, నువ్వు నాకు బట్టలు, స్వెటర్లు, చాక్లెట్స్ కొనిద్దాం అనుకున్నావా అనేసరికి ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ అర్థమైపోతుంది. నేను నిన్ను కాదమ్మా అన్నది బర్త్డే పాపనంటే అందులో ఉన్నది నేనే అని చెప్పేసి ఆ ఉద్దేశంతో శౌర్య చెప్పడం జరుగుతుంది. అలా చెప్పగానే అందరు షాక్ అవుతారు. ఇక నువ్వు బయటికి వెళ్ళి ఆడుకో అని చెప్పేసి అక్కడ ఉన్న వాళ్ళు అంటారు. ఇక శౌర్య అయితే బయటికి వెళ్ళి ఆడుకుంటుంది. ఇక కార్తిక్ని దీపని అయితే అడుగుతారు, నువ్వు ఏ ఉద్దేశంతో ఇలా చేద్దాం అనుకున్నావు దీప, మమ్మల్ని ఇంకా చెడుగా చేద్దాం అనుకుంటున్నావా, శౌర్య దృష్టిలో కూడా మేము మంచి వాళ్ళని కాకుండా చేద్దామని చూస్తున్నావా అని చెప్పేసి ఇంకా వాళ్ళ అమ్మ అయితే అంటుంది. లేదమ్మా అలా కాదు, ఇంకా ఇక్కడికి వచ్చి మీ మీద కోపంతో ఇలా దగ్గరికి తీసుకోవడానికి మేము శౌర్యని తీసుకొచ్చామనుకుంటారని చెప్పేసి మేము అలా అప ఈ నిజాన్ని దాచిపెట్టాల్సి వచ్చింది అని చెప్పేసి వాళ్ళ అమ్మతోనే దీప అంటుంది. నువ్వు ఏ ఉద్దేశంతో తీసుకొచ్చావో ఏంటో ఎవరికి తెలుసు అని చెప్పేసి జా జ్యోత్స్న అంటుంది. ఇంకా నువ్వు ఆపుతావా, ఎలాంటి ఉద్దేశం లేకుండా నువ్వు ఇంకా వేరే తీరుగా ఏదో తీసుకో రాకు, ఇందులోకి వేరే ఉద్దేశాలన్నీ యాడ్ చేయకు అని చెప్పేసి కార్తిక్ అంటాడు.
అసలు మీకు మా మీ బుడ్డదానికి కూడా తెలియాలా మేము మా చెడ్డ వాళ్ళము, మేము మంచి వాళ్ళం కాదు అని చెప్పేసి ఆ శౌర్యకి కూడా తెలియాలా అని చెప్పేసి వాళ్ళ తాత సీరియస్గా అంటాడు. మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి ఫస్ట్ అని చెప్పేసి అంటాడు. కార్తిక్ అయితే ఫీల్ అవుతాడు, కనీసం శౌర్యకి బర్త్డే విషెస్ కూడా ఎవరు చెప్పలేదు అని చెప్పేసి ఫీల్ అవుతారు. ఇక వీళ్ళు ఇంటికి వెళ్ళిపోతారు. ఇక కార్తిక్, దీప, పాప ముగ్గురు ఇంటికి వెళ్ళిపోతారు. కాంచన అయితే ఏం జరిగిందిరా తొందరగా వచ్చేసారేంటి అని అడుగుతుంది. ఏమీ లేదు, మాకు ఇంటికి రావాలనిపించింది, ఈరోజు శౌర్య బర్త్డే కదా అందుకని రావాల్సి వచ్చింది అని చెప్పేసి కార్తిక్ అంటాడు. నాకైతే కాల్ వచ్చింది, మీ నాన్న కాల్ చేశాడు, ఇలా జైలుకి జైలు నుంచి తీసుకొచ్చారంటే ఇంటికి వాళ్ళ అల్లుడిని, జైలుకి వెళ్ళాడంటే యాక్సిడెంట్ జరిగిందంట నిన్న అని చెప్పేసి కాంచన అంటుంది. మరి ఈ విషయం నాకు చెల్లి ఎందుకు చెప్పలేదు అని అడుగుతాడు. నువ్వు ఒకసారి మీ నాన్నకు కాల్ చేసి కనుక్కో అని చెప్తాడు. వాళ్ళ నాన్నతో చాలాసేపు డిస్కషన్ చేస్తారు. ఇద్దరు కలిసిపోతారు. నేను మీ మంచి కోసమే, మీకోసమే కదరా నేను ఏ కష్టపడినా కూడా అని చెప్పేసి వాళ్ళ నాన్న శ్రీధర్ అంటాడు. ఇంకా కార్తిక్ శ్రీధర్ అయితే కలిసిపోతారు. అయితే అన్ని క్షమించేస్తాడు. నేను బాధ్యత పూర్తిగా మీకు పెళ్లి చేశాను, ఇక దానికి కూడా కూతురు కూడా పెళ్లి చేసేసాను, ఇక నాకు ఏం కావాలి, మీరు హ్యాపీగా ఉంటేనే చాలు, మీరు మిమ్మల్ని హ్యాపీగా ఉంచడానికే నేను ఇన్ని రోజులు ఇలా చేశాను, మీరు పెళ్ళిళ్ళు నన్ను కాదని చేసుకున్నారు, మీరు మంచిగా ఉండాలని కదరా నేను మీకోసమే కదా ఇవన్నీ చేసేది అని చెప్పేసి అనగా కార్తిక్ అయితే ఏడ్చేస్తాడు, మా మంచి కోసం ఇలా చేస్తున్నావా నాన్న నువ్వు అని చెప్పేసి. ఇక వాళ్ళ నాన్న ఒడిలో అయితే తల పెట్టేసి పడుకుంటాడు. కార్తిక్ వాళ్ళ నాన్న ఇద్దరు శ్రీధర్ అయితే కలిసిపోతారు. మరి ఈ రోజు ఎపిసోడ్ అది ఇదేనండి. ఇష్ట అయితే తన బర్త్డే, మరి బర్త్డే సెలబ్రేషన్స్ ఏమైనా చేస్తే ఇంకా బర్త్డే సెలబ్రేషన్స్ ఏమైనా చేస్తారా లేదా అన్నది రేపటి ఎపిసోడ్లో చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.